బీసీలకు చట్టసభలో 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో నిర్వహించనున్న ధర్మదీక్ష కార్యక్రమానికి బీసీలందరూ భారీగా తరలివచ్చి దీక్షను విజయవంతం చేయాలని ఓయూ విద్యార్థి నేత రెడ్డి శ్రీను పిలుపునిచ్చారు. ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆవరణలో వివిధ విద్యార్థి సంఘాల నేతలతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ బీసీలు ఎవరికీ వ్యతిరేకం కారని, 42% బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించే వారికి మాత్రమే బీసీలు వ్యతిరేకమని ఆయన స్పష్టం చేశారు. రాజ్యాంగబద్దంగా, న్యాయంగా, ధర్మంగా బీసీలకు చెందాల్సిన 42% రిజర్వేషన్లను అడ్డుకునే వారెవరైనా తక్షణం విరమించుకోవాలని, లేదంటే బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు. అలాంటి వారిపై నిరంతరం బీసీలు పోరాటం కొనసాగిస్తూనే ఉంటారని ఆయన తెలిపారు. 42% బీసీ రిజర్వేషన్ల సాధనకై బీసీ, ఎస్సీ, ఎస్టీ, బహుజన మరియు మైనార్టీ అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో రేపు తలపెట్టిన ధర్మదీక్ష కార్యక్రమానికి బీసీ సోదరులందరూ జెండాలు, కులాలు, మతాలు పక్కన పెట్టి భారీ సంఖ్యలో హాజరై దీక్షను విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో టీజీవీబీ, తెలంగాణ విద్యార్థి పరిషత్, తెలంగాణ జనసమితి, బీసీ విద్యార్థి సంఘం, ప్రొఫెసర్ జయశంకర్ విద్యార్థి సంఘం, బీసీ సంక్షేమ సంఘం, బీసీ హక్కుల సాధన సమితి, ఓయూ జేఏసీ నేతలు పాల్గొన్నారు.
బీసీలకు 42% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచనతో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో మేమందరం అనేక విద్యార్థి సంఘాలు, బహుజన సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు అందరూ కలిసి రేపు 31 తారీఖు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ధర్మదీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు ఎవరు వ్యతిరేకం కాదు, ఎవరైతే 42%ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళే మాకు వ్యతిరేకి. రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్ అడ్డుకున్న వ్యక్తులపై మా పోరాటం. తక్షణమే ఎవరైతే అడ్డుకుంటున్నారో వాళ్ళపై మా పోరాటం కొనసాగిస్తూ రేపు 31 తారీఖు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో జరిగే ఈ కార్యక్రమానికి పార్టీలకు, జెండాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై బీసీ, జై బీసీ, జై బీసీ.